హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మన వీడియో చూసే ముందు మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో చూసే ముందు మన వీడియోను లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఇంకా వినాయక చవితి మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే అన్నీ అలంకరించుతూ ఉన్నాడు ఇంకా ఆయన అయితే మొత్తము. ఇంకా అక్కడైతే అవన్నీ పొద్దున్నే కొనుక్కొచ్చినాం అనమాట. మొత్తము వినాయకునికి పెట్టే పత్రి ఉంటుంది కదా, ఆ పత్రి మొత్తం మార్నింగ్ అయితే తీసుకొచ్చినాం అనమాట. అండ్ లడ్డు ఒకటి దేవునికి చేతిలో పెడతారు కదా, అదొక లడ్డు, ఇంకా ప్రసాదంగా ఒక లడ్డు అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇంకా అక్కడైతే దేవుని పూజ అయితే మంచిగా అయిందనమాట, చాలా బాగా అయింది పూజ అయితే. ఇంకా పూజ చేసేసినాక తర్వాత మళ్ళీ ఇంకా రెగ్యులర్గా ఉంటుంది కదా మనకు జావా అనేది, ఇంకా జావా కూడా రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకొక సైడ్ అయితే పాలైతే కాచి పెట్టాను అనమాట. ఇది రెండో రోజు, నిన్నటిదైతే అది ఫస్ట్ రోజు అనమాట. వినాయకుని చూపెట్టాను కదా, అది ఫస్ట్ రోజు. ఇది ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లల కోసం అయితే పాలు తీసి పక్కకైతే పెట్టాను. అండ్ మేము కూడా చాయ్ అయితే చేసేసుకున్నాము, చాయ్ అయితే చేసిన అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ జావ అయితే కాస్తా ఉన్నాను. జావ మంచిగా దగ్గర పడింది అనుకోండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా అది ఫ్యాన్ గడుపు పెడితే కొద్దిగా చల్లారుతుంది అనమాట. ఇంకా పిల్లల కోసం పాలు తీసి పక్కకైతే పెట్టేసిన. అండ్ మీరు ఎలా జరుపుకున్నారో వినాయక చవితి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ఎట్టు పోకుండా ఫుల్ వర్షం అయితే వర్షము. ముందు రోజు నైట్ నుంచి వెళ్ళి ఇంకా ముందు రోజు నైట్ 5కా ఏమో అట్లా స్టార్ట్ అయింది వర్షం అయితే. ఇంకా మామూలుగా కొట్టట్లేదు అసలు, ఎంత బీభత్సం చేసేస్తుంది వర్షం అయితే. చాలా మస్తు కొట్టుతుంది వర్షం అసలు. పాపం నిన్న వినాయకులు తెచ్చుకునే వాళ్ళందరికీ మస్తు, మా ఆయన కూడా వర్షంలో నడుచుకుంటూ ఇంకా బండ్లు వేసుకుపోతే వీలు కదా అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళి వర్షంలో ఆ పత్రి అవన్నీ తీసుకొచ్చిండు అనమాట. మొత్తం ఇంటికి వచ్చే వరకు ప్యాంట్ మొత్తం తడిసిపోయింది, అట్లా అయిందనమాట వర్షం అయితే. అసలు గింత కూడా ఒక 1 అవర్, ఒక 2 అవర్స్, 1 అవర్ కాకుండా ఒక అర్ధగంట ఆగినా కానీ వర్షం మనం బయటికి వెళ్ళి అదొకటి ఇదొకటి తెచ్చుకునేందుకు వీలుండు. కాకపోతే అది వర్షం అనేది నిన్న కంటిన్యూగా మార్నింగ్ నుంచి వెళ్ళి అసలు నైట్ వరకు పడుతూనే ఉన్నదన్నమాట వర్షం అయితే. అసలు ఘోరం అంటే ఘోరంగా వర్షము. వినాయక చవితి అంటే మామూలుగా వినాయక చవితికి మామూలుగా పడుతుంది, వర్షము. కాకపోతే ఇంత బీభత్సంగా అయితే ఎప్పుడు పడలేదు. చాలా వర్షం అయితే పడిపోయింది. పాపం తెచ్చుకునే వాళ్ళకి కూడా, వినాయకులు తెచ్చుకునే వాళ్ళకి కూడా రిస్క్ అయిపోయింది చాలా. వాళ్ళు డేరాలు వేసే వాళ్ళు ఉంటారు కదా వినాయకుడిని పెట్టుకోవడానికి బయట రోడ్డు మీద, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. అవి మన కవర్తో వేస్తారు కాబట్టి అవి అందులో నుంచి కూడా వాటర్ కారుతూ ఉంటాయి. పూజ చేసుకుంటే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది వర్షం పడితే. ఇంకా ఈరోజు కూడా మరి మబ్బు మబ్బే ఉంది, ఏం చేస్తుందో తెలియదు. ఇంక ఈరోజు అయితే మళ్ళీ మన ఇంట్లో పెట్టిన దేవుని కోసం అయితే ప్రసాదం అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సేమియా పాయసం అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా సేమియా పాయసము ఇంకా ఏదైనా ఒకటి పెడదాం చెప్పేసి సేమియా పాయసం అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే ఫస్ట్ అయితే సేమియా అయితే వేంపిన, సేమియా వేంపేసి తర్వాత పాలైతే పోసిన అన్నమాట. అండ్ కొందరు వాటర్తో కూడా చేస్తారంట, కాకపోతే అది ఎలా ఉంటుందో మనం ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా అక్కడైతే మేమైతే పాలతోనైతే చేస్తూ ఉన్నాము. ఇంకా అందులో అయితే ఇలాచీ అయితే స్వీట్ దంచేస్తూ ఉంది అన్నమాట, ఇలాచీ పౌడరు. ఇంకా తర్వాత అయితే నేను కలబెడతా మమ్మీ అని చెప్పేసి అంటే ఇంకా కలబెట్టు అన్న, సరే అని కలబెట్టి చూపెడతా ఉందన్నమాట. సేమియా అయితే మంచిగా ఎగింది, ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చింది, మొత్తం గోల్డ్ కలర్లో. వైట్గా ఉన్న సేమియా మొత్తం బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా దగ్గర అయితే పడింది. స్టవ్ అయితే ఆఫ్ చేయాలన్నమాట. ఇంకా కొద్ది దగ్గర పడాలి, చిక్కగా అయిందనుకోండి మంచిగా ఉంటుంది. అంటే మరీ అంత చిక్కగా కావద్దు, మరీ అంత పలసగా కూడా కావద్దు. ఇంకా అక్కడైతే సేమియా అయితే ఆఫ్ చేసేసిన తర్వాత అయితే ఇంకా ముగ్గు అయితే మనం ఎంత వర్షం పడ్డా కానీ ముగ్గు అయితే వేసుకోవాలి కదా, తుప్పురు పడితేనే ఉంది. ఇంకా బట్టలు వేయకపోతే వాషింగ్ మిషన్ ఇంకెక్కువ బట్టలు అయిపోతాయి అని చెప్పేసి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసినాం. ఇంకా ఫ్యాన్ కాడ వాషింగ్ మిషన్లో వేసినాయి కాబట్టి మొత్తం డ్రై అయ్యి వస్తాయి కాబట్టి ఏం కాదు. ఆ ఫ్యాన్ కాడకు వేసినా కానీ ఒక వన్ డేలా మొత్తం ఆరిపోతూ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ అవన్నీ అలంకరించుకొని ముగ్గు పెట్టి అక్కడ ఒక పువ్వు పెట్టిన అన్నమాట. పువ్వు పెట్టేసి తర్వాత అయితే ఇంకా బట్టలు అయితే ఆరేసిన. బట్టలు ఆరేస్తే ఇంకా కొద్దిగా గాలి కన్నా ఎక్కువ పడట్లే కదా వర్షం, తుప్పురు పడుతుంది కదా అని చెప్పేసి కొన్ని బరువు బరువు ఉండేటివి బయట దండ మీద వేసిన, కొన్ని అయితే ఇంట్లో వేసిన. ఇంట్లో వేసి ఫ్యాన్ వేసిన అనుకోండి కొద్దిగా ఆరిపోతాయి అన్నమాట. ఇక అక్కడ పూజ కూడా అయిపోయింది. రెండో రోజు పూజ అన్నమాట. పూజ కూడా అయిపోయింది, మంచిగా ప్రశాంతంగా అయింది పూజ కూడా. ఇంకా పూజ అయిపోయినాక ఇంకా సేమియా అయితే అయిందన్నమాట. సేమియా అయితే ప్రసాదం అయితే పెట్టేసినాం. సేమియా అయితే ప్రసాదం అయితే పెట్టినాం. ఇంక ఇది అన్నమాట మా సేమియా. ఎమ్మి ఎమ్మి వచ్చింది సేమియా అయితే ఈరోజు. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇంకా దేవుని కూడా ప్రసాదం అయితే పెట్టేసిన. చూసిరు కదా దేవుణ్ణి.
ఇంకా మంచిగా అయితే రెడీ చేసినాం, మంచిగా పెట్టినాం అన్నమాట. సౌండ్ తగ్గి చూసిరు కదా దేవుని పూజ అయితే. ఇంకా రెండో రోజు పూజ అయితే ఇలా అయితే అయిపోయిందనమాట. ఇంకా అక్కడైతే నైట్ అయితే లైట్లు అయితే అలంకరించినాం, బాగున్నాయి లైట్లు కూడా సూపర్ వచ్చినాయి. ఇంకా ఈరోజు పూజ అయితే అయిపోయింది. చిన్న గణపతి అయితే స్వీటీ చేసింది అనమాట. పేపర్ మీద ఉంది చూడండి, అదైతే స్వీటీ డ్రాయింగ్ చేసింది. ఇంకా అట్లయితే వచ్చిందనమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.